Welcome to CMD news. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు. ఉమ్మడి నెల్లూరు జిల్లా నాయుడుపేటలో ఘనంగా జరిగిన సూళ్లూరుపేట నియోజకవర్గ జనసేన పార్టీ ఇంచార్జ్ ఉయ్యాల ప్రవీణ్ జన్మదిన వేడుకలు. ఈ కార్యక్రమంలో నెల్లూరు జిల్లా, తిరుపతి జిల్లా జనసేన పార్టీ నియోజకవర్గ ఇన్ఛార్జీలు పాల్గొన్నారు. ముఖ్యంగా సూళ్లూరుపేట నియోజకవర్గం శాసనసభ్యురాలు నెలవల విజయశ్రీ, మాజీ మంత్రి పరసారత్నం, తెలుగుదేశం పార్టీ ప్రముఖ నాయకులు విజయభాస్కర్ రెడ్డిలు, తెలుగుదేశం పార్టీ యువ నాయకులైనటువంటి Nelavala Rajesh, Naidupeta municipal vice chairman 786 రఫీలు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. వీరి ఆధ్వర్యంలోనే ఈ కార్యక్రమం ఘనంగా జరగడం గమనార్హం.
Many more happy returns of the day Shri Uyyala Praveen అన్న గారు, మా జన్మదిన శుభాకాంక్షలు.
పవర్ స్టార్ గారి సాంగ్ కూడా ప్లే చేయండి. ఒక్కసారి అందరూ కూడా గట్టిగా క్లాప్స్ ప్రవీణ్ గారికి
గౌరవనీయులు పెద్దలు, మన మాజీ మంత్రివర్యులు
తెలియజేస్తూ
ఇన్ఛార్జ్ ప్రవీణ్ ఇక్కడుండే ప్రధానికానికి ముందు, నాయుడుపేటకు వచ్చిన ముందు వెంకటరమణారెడ్డికే ప్రవీణ్ గారు తెలుసు. ఎవరికి ప్రవీణ్ అని అతను తెలియదు, ఒక వెంకటరమణారెడ్డికే తెలుసు. మేము వాళ్ళ కుటుంబం 15 12 సంవత్సరాల నుంచి అన్నదమ్ముల్లాగా ఉన్నాం. ప్రవీణ్ అంటే కేవీఆర్, కేవీఆర్ అంటే ప్రవీణ్.
నా పుట్టినరోజు వేడుకలను ఇంత ఘనంగా నిర్వహించినటువంటి మన జన సైనికులకి, మా వీర మహిళలకి, ప్రతి మండలాధ్యక్షుడికి, అదేవిధంగా గత కొంతకాలంగా నాకు అన్ని విధాలుగా సహకరిస్తున్నటువంటి మా జనసేన నాయకులు అట్ల కృష్ణారావు అన్న గారికి, అదేవిధంగా టీడీపీ నాయకుడైనటువంటి అశోక్ నాయుడు గారికి ప్రత్యేక ధన్యవాదాలు. మనందరం ఇదే విధంగా కలిసిమెలిసి మంచి పరిపాలనని ప్రజలకు అందించే విధంగా, మంచి పరిపాలన అందించే విధంగా మన ఎమ్మెల్యే గారైన డాక్టర్ శ్రీమతి నెలవల విజయశ్రీ గారికి సహకరిస్తూ ప్రజలందరి మన్ననలను మనం పొందాలని చెప్పేసి, క్రమశిక్షణతో మనం ఉండాలని చెప్పేసి ఈ సందర్భంగా మనందరికీ తెలియజేసుకుంటూ జై జనసేన, జై పవన్ కళ్యాణ్, జై హింద్.